Hi, welcome to my channel Nagendra Vepuri. తమ్నేల్లో చూసినట్లుగా ఈరోజు సక్సెస్ ఫార్ములా గురించి చెప్పబోతున్నాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిజానికి సక్సెస్ సాధించడానికి ఏదైనా ఫార్ములా ఉంటుందా అంటే ఉంటుంది ఫార్ములా. ఏదైనా కూడా ఫార్ములా ప్రకారం వెళ్ళినప్పుడు మనకి పని అనేది సఫలమవుతుంది, సింప్లిఫై అవుతుంది. శాస్త్రీయ విధానంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అంతేగాని ఏదో సామెత చెప్పినట్టు గుడ్డెద్దు చేలో పడ్డట్టు అన్నట్టు మనము ఈదుతూ వెళ్తున్నాం. ఒక చెరువు ఉంది, పెద్ద చెరువు ఉంది, దాంట్లో ఈదుతున్నాం. ఒక ఈదుతూ వెళ్ళే వ్యక్తి ఎక్కడికి వెళ్ళాలో వాడికి తెలీదు. వాడు పర్టికులర్గా అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయితే అటువైపు ఈదుతాడు, వెళ్తాడు. అలాగా ఎంత శక్తితో వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, దీనికి ప్రొసీజర్ ఏమిటి, సక్సెస్ అవ్వడానికి కూడా మనకి ఫార్ములా ఏమిటి అనేది ఒకటి ఉంది. అది నేను స్పెషల్గా మీకు తెలియజేస్తాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ అంటే ఏమిటి, అక్కడ నుంచి మనం మొదలెడదాం. సక్సెస్ అంటే ఏమిటి? సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ అని మనం చెప్పుకుంటున్నాం కదా. Are there any secrets really? Yes, there are lot of secrets. Success అనేది అందరికీ అందుబాటులో లేదు, కొద్ది మందికే వస్తుంది. ఆ రహస్యాలు తెలిసిన వాళ్ళకి, ఆ ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యే వాళ్ళకి. సో అటువంటి వాళ్ళే మనకి అతి కొద్ది మంది, అంటే నూటికి ఒక 5గురు 10 మంది లోపలనే సక్సెస్ఫుల్ పర్సన్స్ ఉంటారు. 90% అన్సక్సెస్ఫుల్లే ఉంటారు. ఈ సక్సెస్ఫుల్ పర్సన్స్కి హెల్ప్ చేసేవాళ్ళే ఈ 90% వాళ్ళు. ఓకే, కాబట్టి దీని ఫార్ములా ఏమిటి, అసలు ప్రిన్సిపల్ ఏమిటి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో అందుకంటే ముందుగా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తున్నాను. చేసుకున్నారు కదా. సక్సెస్ అంటే ఇంగ్లీష్లో స్పెల్లింగ్ చెప్పండి, SUCCESS, success కదా. అందులో ఎన్ని ఎస్లు ఉన్నాయి? 3 ఎస్లు ఉన్నాయి కదా. నేను చెప్పబోయే formula 3S formula. There are 3 S S S in success. So 3S formula ఏమిటంటే, first S stands for self analysis, second S stands for situation analysis, and third S stands for strategies. So ఈ 3 ఎస్ల కాంబినేషనే సక్సెస్. సెల్ఫ్ అనాలిసిస్ అంటే ఏమిటి? మనం ఆత్మవిశ్లేషణ చేసుకోవడం, మన శక్తియుక్తులను ఏమిటో తెలుసుకోవడం, మన బలాలు బలహీనతలు ఏమిటో తెలుసుకోవడం. మీ యొక్క శక్తి ఏమిటనేది నాకు తెలియదు కదా, మీకు తెలుసు, అదే తెలుసుకోవడం. దాని పట్ల కొంచెం క్లారిటీ ఒకటి మీకు వస్తే మీ శక్తియుక్తుల పట్ల అప్పుడు మీరు ఏం సాధించవచ్చు అనేది మీకు తెలుస్తుంది. మీ అభిరుచి ఏమిటి, మీ శక్తి సామర్థ్యాలు ఏమిటి, మీ ఇష్టాయిష్టాలు ఏమిటి, మీరు ఎందులో బలంగా ఉంటారు, ఎందులో బలహీనంగా ఉంటారు, ఎందులో స్ట్రాంగ్, ఎందులో వీక్, ఈ పాయింట్స్ మీకు తెలుసు కాబట్టి వాటి గురించి తెలుసుకోవడమే సెల్ఫ్ అనాలిసిస్ అంటే.
ఓకే, మీ గురించి మిమ్మల్ని విశ్లేషణ చేసుకోండి, నెంబర్ 1. అది ఎలాగో నేను చెప్తాను డీటెయిల్స్. రెండవది సిట్యుయేషన్ అనాలిసిస్. మనం ఏదైనా ఒక పని చేయాలని తలపెట్టినప్పుడు పరిస్థితుల ప్రభావం దాని మీద చాలా వరకు పనిచేస్తుంది. సో ఎటువంటి సిచ్యుయేషన్లో మనం ఉన్నాం అన్న దాని ప్రకారంగా మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. అది రెండో ఎస్. సో మన సిచ్యుయేషన్ బట్టి మనలో ఉన్న సూపర్ పవర్స్ యాక్ట్ చేస్తాయి. చాలా అద్భుతమైన శక్తులు ఉన్నాయి మనలో, అన్లిమిటెడ్ పొటెన్షియల్ ఉంది మనకి. మీరంతా అనుకుంటున్నట్టుగా మీరు ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారో, మీరు ఏం చెయ్యగలమని మీరు అనుకుంటున్నారో అంతకు 10 రెట్లు మీరు చేయగలరు. ఎందుకంటే మీలో సూపర్ పవర్స్ ఉన్నాయి. ఆ పవర్స్ ఏమిటో ఐడెంటిఫై చేసి వినియోగించుకుంటే తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఆ సూపర్ పవర్స్ అనేది ఏమిటనేది సిచ్యుయేషన్ అనాలిసిస్ అనే దానికి ఆ సూపర్ పవర్స్ యాక్ట్ చేస్తాయి మనకి. నెంబర్ 3 స్ట్రాటజీస్. అంటే సక్సెస్ అంటే ఏమిటి? మీరు ఒక లక్ష్యాన్ని అనుకుని దాన్ని సాధించడం కోసం అవిరళ కృషి చేస్తున్నారు. మీ జీవితంలో అది ఒక యుద్ధం లాంటిది. యుద్ధం అంటే ఏమిటి? యుద్ధంలో విజయం సాధించాలంటే రకరకాల వ్యూహాలు పన్నాలి కదా. ఇక్కడ కూడా అంతే, మీరు రకరకాల స్ట్రాటజీస్ అప్లై చేయాలి. మీరు పోటీ పడుతున్నారు ప్రపంచంలో ఎంతో మందితో. మీరు అనుకున్న రంగంలో కృషి చేయడానికి మీకులాగా కృషి చేస్తున్న ఎంతో మందితో మీరు పోటీ పడి ఆ యుద్ధంలో మీరు గెలుపొందాలంటే మీరు కొన్ని ప్రత్యేకమైన వ్యూహాలు రూపొందించుకుని అమలు చేసుకోవాలి. అదే స్ట్రాటజీస్ అంటే. Now coming to the first S, self analysis. మీ యొక్క బలాలు బలహీనతలు ఏమిటి? ఇప్పుడు మీ గురించి మీరు తెలుసుకోండి. బలాలంటే ఏమిటి? హెల్త్. మీ ఆరోగ్యం బాగుంటే మీరు అనుకున్న సాధించగలుగుతారు. హెల్త్ is wealth అన్నారు. అందుకనే మీ ఆరోగ్యం బాగుంటే మీరు చాలా ఫిజికల్గా బలంగా ఉన్నట్లు లెక్క. మీకు ఏ రకమైన శారీరకమైన సమస్యలు లేవు, అనారోగ్యం లేదు, రోగాలు లేవు, మీరు చాలా బలంగా ఉన్నారు, దృఢంగా ఉన్నారు. అది మీకు పెద్ద ప్లస్ కదా. సో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందుకనే మీరు ఇంటర్నల్గా ఏదన్నా సమస్య ఉంటే ఇంకా మీరు బయట ఎక్స్టర్నల్ ఆబ్జెక్టివ్ మీద దృష్టి పెట్టలేరు. మీ బాధ భరిస్తూ దీన్ని పని చేయమంటే ఎక్కడ చేయగలుగుతారు? So that is one thing. Health is important. Next health బాగుంది. Next wealth. అంటే మనం ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు, ఒక గొప్పది సాధించాలన్నప్పుడు కొంత పెట్టుబడి అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏదన్నా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలంటే ఒక ఐఏఎస్కి వెళ్ళాలనే కోరిక పెట్టుకున్నారు, సక్సెస్. అది ఐఏఎస్ సాధించడం మీ సక్సెస్. మరి ఇప్పుడు సింపుల్గా ఇంట్లో కూర్చొని ఏదో నాలుగు చదివేస్తే కాదు కదా, తగిన గ్రంథాలు దాని అన్నీ సేకరించుకోవాలి, బుక్స్ కొనుక్కోవాలి, దానికి సంబంధించిన అనేకమైనవి ఏర్పాటు చేసుకోవాలి. అవసరమైతే కోచింగ్ తీసుకోవాలి, ఢిల్లీ వరకు వెళ్ళాల్సి ఉంటుంది టెస్ట్ రాయడానికి, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. మరి దీనికోసం కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి కదా. సో అదే అలాగే ఒక బిజినెస్ చేయాలనుకున్నారు, సాధించాలనుకున్నారు సక్సెస్, మరి దానికి కొంచెం పెట్టుబడి అవుతుంది కదా. అదే వెల్త్ అంటే. ఆ తగినంత వెల్త్ ఉండటం కూడా మీ యొక్క ప్లస్ అవుతుంది. అసలు ఏమీ లేదంటే మీరు ఏం చేయగలుగుతారు? So health, wealth. Next intelligence. మీరు ఏదో చెయ్యాలి, అది కావాలి, ఇది కావాలని కోరుకుంటేనే సరిపోదు కదా. మీకు దానికి తగినంత నాలెడ్జ్ ఉందా లేదా, ఇంటెలిజెన్స్ ఉందా లేదా, అంతటి మేధావా కాదా మీరు అనుకున్నంత సాధించడానికి అంటే ఇంటెలిజెన్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఐక్యూ, మీకు ఇంటెలెక్చువల్ ఆస్పెక్ట్స్ అనే వీడియోలో చెప్పాను. ఐక్యూ ఉంటుంది ప్రతి వాడికి కూడా, ఇంటెలిజెన్స్ కోషియంట్ అంటాం. అంటే దానికి ఫార్ములా కూడా ఉంది, mental age by physical age into 100. So intelligence level, no two individuals have equal levels of intelligence. ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల మందిలో ఏ ఇద్దరి యొక్క ఇంటెలిజెన్స్ సమానంగా ఉండదు, వేరియేషన్ ఉంటుంది. కొంతమంది చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ వాళ్ళు ఉంటారు, కొంతమంది మహామేధావులు ఉంటారు, కొంతమంది మేధావులు ఉంటారు, కొంతమంది సాధారణమైన వాళ్ళు ఉంటారు. సో సక్సెస్ అనేది ఇక్కడ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ అనమాట. మీరు అనుకున్న యొక్క స్థాయి, మీరు అనుకున్న లక్ష్యానికి సంబంధించిన నాలెడ్జ్, నైపుణ్యాలు, స్కిల్స్ ఉన్నాయా లేదా, అవన్నీ కూడా మీ ప్లస్ అవుతాయి అన్నమాట. ఉంటే ప్లస్ కదా, లేకపోతే కాదు, ఉండాలి. నెక్స్ట్ యాటిట్యూడ్, మీకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, ఆప్టిమిస్టిక్ నేచర్ ఉండాలి. అంటే <clears throat> yes ఇది నా వల్ల అవుతుంది అనే ఒక ఫీలింగ్ మీకు ఉండాలి. మీరు అనుమానం పెనుభూతమని నా వల్ల అవుతుందా అవదేమో అనుకుంటే మీకు అవదు, అవుతుంది అన్న టైప్లో మీరు ఉండాలి. అంటే దాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగుండాలి. అది మీ బలం అనమాట, మీ బలం. ఓకే, మీ బలాల్లో, మీ స్ట్రెంగ్స్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండటం అనేది ఒకటి. నెక్స్ట్ మీకు క్రియేటివిటీ, సృజనాత్మకత. అంటే మీరు కొత్తగా ఆలోచించగలుగుతూ ఉండాలి, మామూలు వాళ్ళకంటే భిన్నంగా ఆలోచించగలగాలి. అందరూ వెళ్ళే దారిలో మీరు పెడితే మీ గొప్పతనం ఏముంది? ఆల్రెడీ ఎవరో పెడుతున్నారు, ఆ వెనకాల మీరు పెడుతున్నారు అంటే వాళ్ళు లీడర్ అవుతాడు, మీరు ఫాలోయర్ అవుతారు. మీరంటూ కొత్త పందా, కొత్త దారి, కొత్త అన్వేషణ చేస్తే ఆ దిశగా మీరే నెంబర్ 1 అవుతారు. కాబట్టి అది క్రియేటివిటీ ఉన్నప్పుడు మీ అంతటి మీరు కొత్త కొత్తగా అన్వేషించి సృష్టించగలుగుతారు. కాబట్టి సక్సెస్కి అది మీ యొక్క బలం కింద లెక్క, క్రియేటివ్ ఎబిలిటీ ఉంటే. నెక్స్ట్ మీకున్న ఎన్విరాన్మెంట్, ముఖ్యంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ యొక్క బ్యాక్గ్రౌండ్ మీ సక్సెస్కి ఎంతో ఉపకరిస్తుంది. ఉదాహరణకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫ్యామిలీలో అబ్బాయో అమ్మాయో ఐఏఎస్ కావాలని కోరుకుంటుంటే వాళ్ళకి చాలా సులువుగా అవుతుంది. ఎందుకంటే గైడెన్స్ ఉంది, ఫ్యామిలీలోనే గైడెన్స్ ఉంటుంది. అందుకే మీరు చాలా సందర్భాల్లో చూడండి, ఒక రాజకీయ నాయకుడి ఇంట్లో ఇంకో రాజకీయ నాయకుడు పుడతాడు, ఉద్భవిస్తాడు, వాడే రాజకీయ నాయకుడు అవుతాడు. ఒక లీడర్ కొడుకు లీడర్ అవుతాడు కదా, ఒక హీరో కొడుకు ఇంకో హీరో మళ్ళీ హీరో అవుతాడు కదా, ఒక వ్యాపారవేత్త కొడుకు వ్యాపారవేత్త అవుతాడు.
సో ఇట్లాగా, ఎందుకంటే ఆ ఫ్యామిలీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అలాగే వాడు ఉండే ఫ్రెండ్స్ కూడా, వాడికి ఉండే ఫ్రెండ్స్ అంతా కూడా లైక్ మైండెడ్ పర్సన్స్ ఉంటే అది బలం అనమాట. ఎందుకంటే ఎగ్జాంపుల్, నేను ఐఏఎస్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నాకున్న ఫ్రెండ్స్ కూడా ఓ 10 మంది ఫ్రెండ్స్ కూడా ఐఏఎస్ అవ్వాలని తప్పించే వాళ్ళే అయితే కంబైన్డ్గా మనం కలెక్టివ్గా ఎఫర్ట్ ఉంటుంది. ఒకరికి తెలియని విషయాలు ఒకరు షేర్ చేసుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ 10 మంది ప్రయాణం చేస్తారు కదా సక్సెస్ వైపుకి. సో ఆ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, మన ఫ్యామిలీలో మనకు గైడ్ చేసే పెద్దవాళ్ళు ఉంటే మనకు అదృష్టం, అది మన బలం. అలాగే మనకు మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉండి అది మనకు ఉపయోగకరంగా ఉంటే అది కూడా మన బలం. అలాగే మన ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్ అంటే మనం ఉండే పరిసరాలు, నివాసం ఉండే పరిసరాలు, మనం ఎక్కడ ఉంటున్నాం. ఇప్పుడు ఇది హైదరాబాద్ నగరం, ఇక్కడ ఉన్న వాళ్ళకి న్యాచురల్గా ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న పల్లెటూరులో ఉన్నవాడికి, ఓ శ్రీకాకుళం జిల్లాలో ఒక పల్లెటూరులో ఉన్నవాడికంటే అడ్వాంటేజ్ ఉంటుంది కదా. సిటీలో ఉండి అన్ని సౌఖ్యాలు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్న వ్యక్తికి ఇది బలమే కదా లెక్క. సో మీ ఎన్విరాన్మెంటు, అలాగే మీకున్న ఆపర్చునిటీస్. ఆపర్చునిటీస్ అంటే అందరికీ ఆపర్చునిటీస్ ఉండవు. ఇప్పుడు కొంతమంది దురదృష్టవంతులు ఉంటారు, వాళ్ళు డిగ్రీ పూర్తి చేశారు కానీ నోటిఫికేషన్ రాలేదు. ఇప్పుడు స్టేట్ సర్వీసెస్ నోటిఫికేషన్ 4 ఏళ్లకు ఒకసారి వస్తుంది. అంటే డిగ్రీ పూర్తి చేసిన వెంటనే నోటిఫికేషన్ వచ్చిందంటే వాడు ఆ పరీక్షకు అప్లై చేసుకుంటాడు, రాస్తాడు, జాబ్ కొడతాడు. అదృష్టమే కదా, ఆ అవకాశం వచ్చింది కదా. అదే 4 ఏళ్ల వరకు నోటిఫికేషన్సే లేవనుకుందాం, డిగ్రీ పూర్తయింది, ఖాళీగా ఉన్నాడు, ఏదో జాబ్ వెతుక్కుంటూ ఏదో కష్టపడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, మరి వాళ్ళు అదృష్టం లేదు కదా. సో అవకాశం అనేది కూడా మనకు బలం అవుతుంది, ప్లస్ అవుతుంది. అలాగే లీడర్షిప్ క్వాలిటీస్, మీలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ వల్లే మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే పదవి అనేది ఎప్పుడు కూడా ఒక లీడర్కే వస్తుంది. ఒక ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ ఉంది, అక్కడ ఒక 1000 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళు ఏదో వాళ్ళకి జీతాలు సరిపోలేదనో, బోనస్ కావాలనో, లేకపోతే వాళ్ళ యొక్క వర్కింగ్ సౌకర్యాలు లేవనో వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఇప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళతో చర్చలు చేసి ఆ స్ట్రైక్ నుంచి విరమింపజేద్దామనే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు అక్కడ 1000 మంది వర్కర్స్ ఉంటే 1000 మందితో వీళ్ళు మాట్లాడరు కదా. అందులో మీ లీడర్స్ ఎవరు, వాళ్ళు రండి ఒకసారి మాట్లాడదాం, రండి డిస్కస్ చేద్దాం, చర్చిద్దాం, సమస్య పరిష్కరిద్దాం అంటారు. అంటే ఆ లీడర్కి, వాళ్ళందరినీ రిప్రజెంట్ చేసే లీడర్కే ఆ అవకాశం వస్తుంది. ఎక్కడైనా కూడా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాడికే పదవి అనేది వస్తుంది, అది ప్లస్ కదా. సో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఏమిటంటే అది చాలా పెద్ద సబ్జెక్టు, దాని విడిగా మనం ఇంకో వీడియోలో మాట్లాడతాం, అది లీడర్షిప్ క్వాలిటీస్ మీద. సో ఇప్పుడు మనం పాజిటివ్స్ చెప్పాము అంటే మీ బలాలు ఏమిటంటే, నెంబర్ 1 మీ హెల్త్ బాగా ఉండటం, వెల్త్ బాగుండటం, మీకు తగినంత ఇంటెలిజెన్స్ ఉండటం, కొన్ని స్కిల్స్ ఉండటం, అలాగే మీ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండటం, క్రియేటివిటీని కలిగి ఉండటం, మీకు ఉన్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, మీ ఉన్న ఎన్విరాన్మెంటు, అలాగే మీ యొక్క ఆపర్చునిటీస్, మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్, మీకున్న లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా మీ బలాలు.
సెల్ఫ్ అనాలిసిస్లో మీ బలాలు అంటే ఇవి. ఇప్పుడు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. బలాలు ఉంటే మీకు అంతా ప్లస్ కదా, మరి అట్ the same time బలహీనతలు ఏమైనా ఉంటే అవన్నీ మైనస్ అవుతాయి, మీ యొక్క విజయ అవకాశాలను దెబ్బతీస్తాయి బలహీనతలు ఏమైనా ఉంటాయి. ఈ బలహీనతలు అంటే ఏమిటి? Number 1, fears, phobias, tensions, nervousness, frustration, depression, superstitions, negligence, over confidence, inferiority complex, illness, laziness, shyness, ego, poverty. ఇవన్నీ కూడా మీ బలహీనతలే. ఇవన్నీ ఉన్నవాళ్ళు కూడా ఏమీ సాధించటం కుదరదు, కష్టం. నెంబర్ 1 ఫియర్స్ అంటే భయాలు. వీడు పోటీలు ఎదుర్కోవడానికే భయపడుతుంటే ఇంకా పోటీలు ఎక్కడ ఉంటాడు? వెనకంజ వేస్తాడు. వాడి భయమే వాడిని వెనక్కి లప్పేస్తుంది. సో ఫియర్స్ ఉన్నవాళ్ళు భయపడకూడదు, నిర్భయంగా ధైర్యంగా వెళ్ళేవాడికే విజయం వస్తుంది. అది లీడర్షిప్ క్వాలిటీ. ధైర్యం లేకపోతే లీడర్షిప్ క్వాలిటీ కాదు కదా. ఫియర్స్, భయపడుతూ ఉంటే, సో అది మైనస్. ఫోబియాస్, కొంతమంది పుట్టుకతోనే లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకు కొన్ని రకాల భయాలు ఉంటాయి. ఆ భయాలు ఉన్న వాళ్ళకి అది పెద్ద మైనస్ అవుతుంది వాళ్ళకి, ఫోబియాస్. అలాగే టెన్షన్స్, ఆందోళన పడుతూ ఉంటారు కొంతమంది. సైకలాజికల్ డిజార్డర్స్ ఇవి. Fears, phobias, tensions, frustration, anxiety, depression, ఇవన్నీ కూడా సైకలాజికల్ డిజార్డర్స్. ఇవన్నీ ఉండటం ఒక మైనస్ అవుతుంది, వాళ్ళ పెర్ఫార్మెన్స్ని దెబ్బ కొడతాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్. నెక్స్ట్ సూపర్స్టిషన్స్. కొంతమందికి మూఢనమ్మకాలు ఉంటాయి. ఇదిగో చేయకూడదు, ఇదిగో వారం వర్జ్యం అన్ని లెక్కలు వేసుకుంటూ చూస్తుంటారు. ఇక్కడ మనకు ప్రతి క్షణం అమూల్యమైంది. మనం ఏదైనా సాధించాలని తలిసినప్పుడు ప్రతి క్షణాన్ని మనం వినియోగించుకోవాలి. అంతేగాని ఇది మంచిది కాదు, ఇప్పుడు కాదు, ఈవేళ కాదు, రేపు చేద్దాం అని వాయిదా వేసుకుంటూ ఏదో కారణంతో ఈ సూపర్స్టిషన్స్ వల్ల వాడు వెళ్ళేవాడు అది బలహీనత కింద లెక్క నా దృష్టిలో. నెక్స్ట్ నెగ్లిజెన్స్. కొంతమందిలో నిర్లక్ష్యం అపారంగా ఉంటుంది. ఊహ, అంత ఊహల్లో జీవించేస్తుంటారు వాళ్ళు. పేట గాలి మేడలు కట్టేసుకుని నేను అదే ఒక ఐఏఎస్ అయిపోయినట్టు, లేకపోతే అది అయిపోయినట్టు, ఇది అయిపోయినట్టు, ఒక కంపెనీ సీఈఓ అయిపోయినట్టు, అన్ని ఊహలే అవి. కానీ అసలు విషయానికి వస్తే నిర్లక్ష్యం, బద్ధకం, అది మైనస్ కదా. ఎంతలే అది రాకపోతుందా, చస్తుందా, నాకు రాకుండా ఇంకెవరికి వస్తుందా అనే ఒక రకమైన అతిశయం ఉంటుంది. ఒక నిర్లక్ష్యంతో వాళ్ళు పెద్దగా పని చేసుకోరు, పట్టించుకోరు. అంటే ఉదాహరణకి ఇంటర్వ్యూ 10 గంటల కన్నా కూడా వెళ్ళొచ్చులే, ఏమైందిలే అని చెప్పి బయలుదేరతాడు మెల్లగా 9ంటికి. దారిలో ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు, జామ్ అయిపోయి. లేదా పెడుతున్న కారు టైర్ పంక్చర్ అయిపోయింది, అయిపోయా.
టెన్షన్ వచ్చేస్తుంది, అక్కడ అలౌ చేయరు. ఈ నిర్లక్ష్యమే కారణం కదా. కాబట్టి అతి జాగరూకతతో మనం ప్రవర్తించాలి. ఇది కూడా మైనస్, నెగిటివ్ క్వాలిటీ. అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు కాకపోతే ఇంకెవడికి వస్తుంది, మా నాన్న మినిస్టర్, నేను ఎందుకు అవ్వను ఎమ్మెల్యేగా అని ఉంటాడు ఓవర్ కాన్ఫిడెన్స్తో. ఎవరు ఓటేయరు అలాగా. అలాంటి ప్రజాసేవకు అంకితమయ్యే వాడికి ఓటేస్తారు, ప్రజల్లో తిరిగేవాడికి. అలాగే మా నాన్న ఐఏఎస్ కాబట్టి నేను అవనా ఐఏఎస్ అంటే ఎంతమంది పండిత పుత్ర పరమసుంట అన్నట్టుగా అయిపోతుంది వీళ్ళ పరిస్థితి. సో కాబట్టి పేరెంటల్ ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తుంది కొంతవరకు, అది మీరు ప్లస్గా వాడుకుంటే. కానీ అది నాకు ఎక్కువ నాకు ఉంది కదా అని ఒక రకమైన నిర్లక్ష్య ధోరణి, గర్వం అవన్నీ ఉంటే మాత్రం నెగిటివ్ అయిపోతాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం. కొంతమంది నెగిటివ్ థింకింగ్ అంటే పెసిమిస్టిక్ నేచర్, పాజిటివ్ థింకింగ్ అంటే ఆప్టిమిస్టిక్ నేచరు, నాకు వస్తుంది వస్తుంది అనే విధంగా ఆలోచిస్తారు. ఈ నెగిటివ్ థింకింగ్ అంటే నాకు రాదేమో నాకు రాదేమో అనే అనుమానంతో ఉంటారు. ఆయన చేయపోను, అయ్య బాబా ఐఏఎస్ నాకెక్కడ వస్తుంది అనుకుంటారు వీళ్ళు. అక్కడేమో 10 లక్షల మంది రాస్తారట ఐఏఎస్, అవి చూస్తే 100 పోస్టులే ఉంటాయి, నాకు ఎక్కడ వస్తుంది అని ఆలోచించి అలా అప్లై చేయడు, ఇంకేం సక్సెస్ వస్తుంది. కాబట్టి నెగిటివ్గా కూడదు, నాకు వస్తుంది అనే పాజిటివ్ ఉన్నవాడు, ఆ బలం ఉన్నవాడికి సక్సెస్ అవుతాడు. నాకు రాదేమో అనే అనుమానం ఉంటే అనుమానం పెనుభూతం అన్నారు కదా, కాబట్టి వాడికి రాదంతే, కాబట్టి వెళ్ళలేదు, అది బలహీనత అది. అలాగే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అదే ఇప్పుడు చెప్పుకున్నదే. వాళ్ళందరూ చాలా గొప్ప గొప్ప వాళ్ళు, మేధావులు, యూనివర్సిటీ ఫస్ట్లు, టాపర్స్ అందరూ వచ్చి సిటీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కొడుకులు అందరూ వచ్చి పరీక్ష రాస్తున్నారు ఐఏఎస్ అవ్వడానికి. నాకెక్కడ వస్తుంది, మా నాన్న రైతు, కూలి, ఒక కార్మికుడు, నా వల్ల ఎక్కడవుతుంది అని ఒక ముందే యుద్ధం చేయకుండానే వదిలేస్తాడు అనమాట ఆయుధాన్ని. సో అటువంటి వాళ్ళు భయపడుతూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండి నా వల్ల కాదు అని వీళ్ళే డిసైడ్ అయిపోతారు ముందు, అసలు పోటీ అవ్వకుండా ఓడిపోతారు అనమాట. సో ఇదన్నీ బలహీనతలు. ఈ ఇల్నెస్ కొంతమందికి పాపం దురదృష్టవంతులు, వాళ్ళకి ఆరోగ్యం సహకరించదు, వారికి జెనెటికల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదా ఇతరత్ర ఆహార సమస్యల వల్ల, వాళ్ళు ఉండే ఏరియాలో కాలుష్యం వల్ల, లేకపోతే ఇతరత్ర కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల వాళ్ళ ఫిజికల్గా కూడా ఎఫెక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అదంతా వాళ్ళ దురదృష్టం, అది ఇల్నెస్ అనమాట. అది కూడా ఒక బలహీనత కింద మనం లెక్క, మైనస్ అనమాట. అలాగే లేజినెస్ అండ్ షైనెస్. లేజినెస్ అంటే ఇంతకు ముందు అనుకున్నాం బద్ధకం, కాదు కాదు రేపు చూద్దాంలే, రేపు వెళ్దాంలే, ఇది ప్రిపేర్ అవ్వాలి ఇవాళ అంటే లేదు రేపు చూద్దాంలే, ఈవేళ కొంచెం ఏదో సినిమాకి వెళ్దాం, ఈవేళ అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, ఇది ఏదో చేద్దాం అంటే వీళ్ళ ప్రయారిటీస్ ఎవరు ఈ బద్ధకంతో దాన్ని వాయిదా వేసుకుంటూ పోతుంటారు. సో ఇది మైనస్ క్వాలిటీ. అలాగే ఈగో ఉంటుంది కొంతమందికి, అహంభావం, నా వల్ల కాక నేను యూనివర్సిటీ టాపర్ని కదా, నాకు రాకుండా ఎవరికి వస్తుంది అంటారు. కానీ యూనివర్సిటీ టాపర్లను ఫస్ట్ బెంచ్లో ఉండి బాగా చదువుకున్న వాళ్ళకి ఈ కాంపిటీషన్స్లో నిలబడతారనే గ్యారంటీ లేదు. ఆ ఈగో ఉంటే కనుక అవుట్ అయిపోతారు. అలాగే లాస్ట్లో పవర్టీ, వాళ్ళ యొక్క పేదరికం కూడా అది వాళ్ళ దురదృష్టం, దాన్ని మనం ఏం చేయలేం. అంటే వాళ్ళు తగినంత ఆర్థిక సామర్థ్యం లేకపోవడం వల్ల వాడు కంప్యూటర్ కావాలి, కొనుక్కోవాలి, ప్రిపేర్ అవ్వాలంటే కొనుక్కునే శక్తి లేదు. ఏం చేస్తాడు? ఉన్న అదే ఏదో పుస్తకాలు ఏదో దొరికిన వాటితో మేనేజ్ చేస్తాడు పావర్టీ వల్ల. సో ఇది కూడా బలహీనత. సో ఇప్పుడు బలాలు బలహీనతలు అన్ని మాట్లాడుకున్నాం. సెల్ఫ్ అనాలిసిస్ అంటే ఇదే, మన యొక్క విషయాలు, మనకున్న పాజిటివ్స్ ఏంటి, నెగటివ్స్ ఏంటి అనేది అంతా విశ్లేషణ చేసుకుంటే సెల్ఫ్ అనాలిసిస్ అవుతుంది, రైట్? సో ఇప్పుడు మీరు విశ్లేషణ చేసుకుని ఈ నెగిటివ్గా ఏమన్నా ఉంటే అవన్నింటినీ కూడా మీరు పాజిటివ్గా మార్చుకోగలిగితే సక్సెస్ సాధించగలుగుతారు. చెప్పాం కదా, నెగిటివ్గా ఉండేవి ఫియర్స్, ఫోబియాస్ ఇలాంటివన్నీ. మంచి సైకియాట్రిస్ట్ని సంప్రదించండి, వాటి నుంచి బయటపడండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. అలాగే <clears throat> అన్నింటికి కూడా. Okay, next strategy, situation analysis. అంటే ఇప్పుడు మనం వెళ్తున్న పరీక్ష, మనం ఫేస్ చేస్తున్న సిచ్యుయేషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నారు మీరు, ఒక బట్టల వ్యాపారం పెట్టాలనుకున్నారు. మరి అక్కడ సిచ్యుయేషన్ చూడండి, బట్టలు ఎన్నో షాపులు ఉన్నాయి, ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అక్కడ అంతా ఆ ఫీల్డ్లో. వాళ్ళతో మీరు పోటీ పడాలి, మీరు నిలబడాలంటే. కాబట్టి మీరు ఇక్కడ స్ట్రాటజీ అప్లై చేయాలి. అంటే వాళ్ళు అందుబాటులో లేని దూరమైన ప్లేస్లోకి మీరు వెళ్ళాలి, జనానికి అందుబాటులో ఉండాలి. ఈ పోటీదారుల కంటే దూరంగా వెళ్ళాలి, కొంచెం పక్కకి వెళ్ళాలి. ఎక్కడైతే అసలైన ప్లేస్ ఉందో దాన్ని ఎన్నుకోవాలి. అది మీ స్ట్రాటజీ అన్నమాట. సో ఈ సిచ్యుయేషన్కి అనుగుణంగా ఇప్పుడు మీరు ఐఏఎస్కి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ సిచ్యుయేషన్ ఏమిటి? ఐఏఎస్ ఎవరు రాస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళంతా రాయొచ్చు. అందరూ రాయరు. దేశంలో కొన్ని లక్షల మంది ఉంటారు, అందరూ రాయరు. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉంటుంది. నాయన నేను ఎక్కడ ఐఏఎస్ ఎక్కడ అనుకునే వాళ్ళు బాబు ఎక్కువ. కాబట్టి అందులో ఒక 10 లక్షల మంది రాస్తారు అనుకుందాం. మరి ఈ 10 లక్షల మందిలో ఎలాంటి వాళ్ళు ఉన్నారు? మీరు సిచ్యుయేషన్ అనలైజ్ చేయండి ఒకసారి. ఇది ఐఏఎస్ ఆఫీసర్స్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో చదివిన వాళ్ళు ఉన్నారు, ఐఐఎమ్స్, ఐఐటీలు, ఐఐఎమ్స్లో చదివిన వాళ్ళు మేధావులు ఉన్నారు. అలాగే ఇంకా యూనివర్సిటీ టాపర్స్ ఉన్నారు, రిచ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు కోరుకున్నదల్లా లభిస్తుంది. వాళ్ళకి ఎటువంటి కావాలో వాళ్ళు ఇంట్లో సమకూరుస్తారు. నేను ఢిల్లీ వెళ్ళి కోచింగ్ తీసుకుంటానంటే పంపుతారు, వాళ్ళకి ఏమీ లోటు ఉండదు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా ఇదే ఐఏఎస్కే గత 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా రాస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బోల్డంత అనుభవం ఉంది ఆల్రెడీ. సో వాళ్ళ విజయానికి చేరువలో ఉన్నారు. వాళ్ళతో కూడా మీరు పోటీ పడుతున్నారు. ఇంతమందితో మీరు పోటీ పడి మీరు వెళ్ళేటప్పుడు మీరు మీ స్థాయిలో దేనికి కాంప్రమైజ్ అవ్వకుండా చాలా సీరియస్గా తీసుకొని స్ట్రాటజీస్ వేసుకుని వెళ్తే గ్యారంటీగా ఎవరినైనా మీరు ఓడించగలుగుతారు, సక్సెస్ సాధించగలుగుతారు. సో సిట్యుయేషన్ అంటే ఇది, మనం ఎటువంటి సిచ్యుయేషన్లో ఉన్నాం, ఎటువంటి కాంపిటీషన్ మనం ఫేస్ చేస్తున్నాం, మనకు పోటీదారులు ఎవరు, ఎటువంటి వారు, వాళ్ళ స్థాయి ఏమిటి, వాళ్ళ పరిస్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి, ఇది ఎక్కడికి వెళ్ళి రాయాలి, ఏమిటి, ఇవన్నీ సిట్యుయేషన్లో వస్తాయి. అప్పుడే సూపర్ పవర్స్ యాక్ట్ చేస్తారు. అంటే మీరు అనుకున్న దానికి మీ యొక్క లక్ష్యాన్ని తపిస్తూ ఉన్నప్పుడు సాధించాలని, అప్పుడు మీలో సూపర్ పవర్స్ యాక్ట్ చేస్తాయి. అందరికంటే ఎక్కువ మీరు చేయగలుగుతారు, అందరికంటే ఎక్కువ మీరు తపిస్తున్నారు కాబట్టి. So that's situation analysis. And third one strategies. Strategies అంటే వ్యూహాలు అన్నాం కదా. జీవితం అంటే ఒక యుద్ధం లాంటిది, పోటీ అంటే పెద్ద యుద్ధం. ఈ పోటీలో గెలుపొందితే మీకు గొప్ప పదవి వస్తుంది. మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందితే మీరు ఒక పెద్ద ఎమ్మెల్యే అవుతారు, అదృష్టం అంటే మంత్రి అవుతారు, కొన్నాళ్ళకి ముఖ్యమంత్రి కూడా అవుతారు, ప్రధానమంత్రి కూడా అవ్వచ్చు కదా. కాబట్టి ఈ యుద్ధంలో మీరు గెలుపొందాలనుకుంటే మీరు ఈ అన్ని రకాల పోటీలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్ట్రాటజీస్ అప్లై చేయాలి, వ్యూహాలు అమలు చేయాలి. మీకు రీసెంట్గా జరిగిన ఎలక్షన్ పెద్ద ఎగ్జాంపుల్, ఎటువంటి వ్యూహాలు అమలు చేశారనేది. పవన్ కళ్యాణ్ అనే నాయకుడు వాళ్ళు నెగ్గటం కోసం గొప్ప వ్యూహం అమలు చేశాడు కదా, మీకు తెలుసు. కూటమిని ఏర్పాటు చేశాడు ఆయన. అపోనెంట్ని గెలవాలంటే మనం చాలా బలంగా ఉండాలి అని చెప్పి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అసలు చీలిపోకూడదు అన్న వ్యూహంతో అతను ముందుకెళ్ళాడు, నెగ్గాడు, అఖండ మెజార్టీ సాధించాడు. ఈరోజు అతనికి ఉన్న విద్యార్హత ఏమిటి, అతనికి ఉన్న అనుభవం ఏమిటి, కానీ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేస్తున్నాడు కదా, నిర్వహిస్తున్నాడు. So that is it. Success అంటే అదే మరి, మన కళ్ళ ఎదురుగా కనిపిస్తున్నాడు కదా. మరి వ్యూహం, బీజేపీ పార్టీ వ్యూహం ఎలా చేస్తున్నారో చూసారా? మహారాష్ట్రలో ఎన్నికలకి ఈయన ఉపయోగించుకున్నారు, అక్కడ తీసుకెళ్ళి ఒక అస్త్రంలాగా వాడారు. ఢిల్లీలో జరిగిన ఎన్నికలకి ఈయన అస్త్రంలా వాడారు. చెన్నైలో జరగబోతున్న ఎన్నికలకి ఈయన అస్త్రంలా వాడబోతున్నారు. అంటే అది వాళ్ళ వ్యూహం. ఇది యుద్ధంలో రకరకాల వ్యూహాలు పన్ని ఏదో రకంగా అల్టిమేట్గా విజయం సాధించాలనే లక్ష్యం. So that is all about strategies. ఇదే విధంగా వ్యాపారాన్ని మీరు విస్తరింపజేసుకుని ప్రారంభించాలన్నా, ప్రారంభించిన వ్యాపారాన్ని విస్తరింపజేయాలన్నా, దాన్ని దేశ హద్దులు దాటించి విదేశీ లెవెల్లో వెళ్ళిపోయి తీసుకెళ్లాలన్నా అందరికీ ఈ స్ట్రాటజీస్ వేస్తేనే సాధ్యం అవుతుంది. ఇప్పుడు ఎలాన్ మస్క్ అనే వ్యక్తి ఉన్నాడు, ఒక సాధారణమైన మానవుడు ఒకప్పుడు. ఈ రోజున అమెరికా గవర్నమెంట్ని శాసించే స్థితిలో ఉన్నాడు అతను. అలా ఓ బిల్ గేట్స్ ఉన్నాడు, మైక్రోసాఫ్ట్ అధినేత, సాధారణమైన వ్యక్తి, అతను కూడా ఎడ్యుకేషనే పూర్తి చేయలేదు ఆయన. అలా ఉన్నారు కదా. So that's it. Success అంటే మన కళ్ళ ఎదుట కనిపించే వాళ్ళ జీవితాలను స్టడీ చేస్తే మనకు ఎంతో తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజున మనం చెప్పుకున్న formula, success formula, SSS formula. First S stands for self analysis. మన యొక్క మంచి చెడ్డ, మన యొక్క బలం బలహీనత అన్నింటినీ అనలైజ్ చేసుకోవడమే ఫస్ట్ ఎస్ యొక్క క్లారిటీగా మనం అర్థం చేసుకుంటే, second S stands for situation analysis. అంటే మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నాం, ఎటువంటి విపత్కర పరిస్థితిలో ఉన్నాం, ఆ పరిస్థితిని అధిగమించడానికి, మనం విజయం సాధించడానికి మనం ఎలా ప్రిపేర్ అయ్యి ముందుకు వెళ్ళాలి, పరిస్థితులను అర్థం చేసుకోవాలి. అప్పుడే కదా మనం యుద్ధంలో విజయం సాధించగలుగుతాం. మూడవది స్ట్రాటజీస్ అంటే మనం చేస్తున్న కార్యక్రమాలకి ఏ విధమైన ధీటుగా ఉండాలంటే ఎటువంటి వ్యూహాలు అమలు చేయాలి అని రూపొందించుకొని, ఇవన్నీ కూడా మనకి సక్సెస్ అవ్వడానికి ఉపకరించే సూత్రాలు, 3-S formula. Okay, ఇంతవరకు మీరు ఇంట్రెస్టింగ్గా విన్నందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సహించండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.